ఈరోజు మనం ఆమ్లాలు, క్షారాలు, లవణాలు మరియు సూచికల గురించి తెలుసుకోబోతున్నాం. ఆమ్లం అనగా రుచిలో పుల్లగా ఉన్నటువంటి పదార్థాలని అర్థం. ఉదాహరణకు పెరుగు, నిమ్మరసం, నారింజ రసం, వెనిగర్ల రుచి పుల్లగా ఉంటుంది. ఈ పదార్థాలలోని ఆమ్లాలు సహజ ఆమ్లాలు. క్షారాలు అనగా రుచిలో చేదుగా, తాకడానికి జారుడుగా అనిపించే పదార్థాలని అంటారు. ఉదాహరణకు మిల్క్ ఆఫ్ మెగ్నీషియా, సబ్బు, సున్నపు నీరు మొదలైనవి. ఈ పదార్థాలలోని క్షారాలు సహజ క్షారాలు. లవణాల స్వభావం ఆమ్లంగా, క్షారంగా లేదా తటస్థంగా ఉండవచ్చు. సూచికలు అనగా ఒక పదార్థం ఆమ్లమా లేదా క్షారమా అని పరీక్షించడానికి ప్రత్యేకమైన వస్తువులు ఉపయోగించబడతాయి. ఆ పదార్థాలను సూచికలు అని అంటారు. ఆమ్ల లేదా క్షార స్వభావాన్ని కలిగిన పదార్థ ద్రావణాలు కలిపినప్పుడు సూచికలు వాటి రంగును మారుస్తాయి. పసుపు, లిట్మస్, మందార పువ్వు రేకులు మొదలైనవి. ఇవి సహజంగా లభించే కొన్ని సూచికలు. ఆమ్లాలు మరియు క్షారాల మధ్య వ్యత్యాసాలు. ఆమ్లాలు రుచిలో పుల్లగా ఉంటాయి. సాధారణంగా క్షారాలు రుచిలో చేదుగా, తాకడానికి జారుడుగా ఉంటాయి. ఆమ్లాలు ఎరుపు లిట్మస్ను నీలి లిట్మస్గా మారుస్తాయి. క్షారాలు నీలి లిట్మస్ను ఎరుపు లిట్మస్గా మారుస్తాయి.